క్యాన్సర్ సంఖ్య చాలా మాటికి పెరుగుతుంది ప్రతి సంవత్సరం. లేటెస్ట్ డేటా ప్రకారం అరౌండ్ 14,60,000 న్యూ కేసెస్ డయాగ్నోస్ అయ్యాయి. ఇంకా దాంట్లో దాదాపు 7 to 7.5 lakh people cancer వల్ల డెత్ కూడా అయ్యారు. మన కంట్రీలో commonest cancer is lung cancer, and దాంట్లో మోర్టాలిటీ రేట్ కూడా ఎక్కువ, అంటే డెత్ రేట్ కూడా ఎక్కువ ఉంది. దాని తర్వాత ఓరల్ క్యాన్సర్స్ అంటే నోటి క్యాన్సర్ మేల్స్లో మోస్ట్ కామన్, అండ్ రొమ్ము క్యాన్సర్ ఫీమేల్స్లో మోస్ట్ కామన్. ఫీమేల్స్లో కామన్ ఎంత క్యాన్సర్ అంటే ఇప్పుడు దాని సంఖ్య మేల్స్ కంటే కూడా ఎక్కువ అయిపోయింది. ఓకే, ఆల్మోస్ట్ లైక్ ఒక నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో బీపీ, షుగర్ ఎలానో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఆల్మోస్ట్ అలానే అయిపోయింది. కానీ మనం ఈ క్యాన్సర్ని తొలి దశలో we can diagnose it by simple test called screening. జనరల్గా ఉమెన్స్ డాక్టర్ దగ్గర ఏమైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు వస్తారు. ఏమేమి సిమ్టమ్స్ ఉండొచ్చు? రొమ్ములో నొప్పి కానీ, రొమ్ములో ఒక కణితిలాగా తెలిస్తే కానీ, నిప్పుల నుండి డిశ్చార్జ్, రక్తం లేకపోతే పాల్లాగా లేకపోతే నీళ్ళలాగా డిశ్చార్జ్ వస్తే కానీ, అలాంటి లక్షణాలు, లేకపోతే ఆంపిట్లో ఏమైనా గడ్డలాగా ఉంటే కానీ, అలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే అప్పుడు డాక్టర్ దగ్గర రప్పిస్తుంది క్యాన్సర్ పేషెంట్ డాక్టర్ దగ్గర క్యాన్సర్ పేషెంట్. ఇవి అన్నీ లేకుండా మనం తొలి దశలో ఇది తెలుసుకోవాలంటే దానికి కొన్ని టెస్ట్లు ఉంటాయి. దాన్ని స్క్రీనింగ్ టెస్ట్ అంటారు. అంటే స్క్రీనింగ్ టెస్ట్ పేషెంట్లో చేయరు, నార్మల్ పీపుల్లో చేస్తారు. ఏం లక్షణాలు లేని నార్మల్ పీపుల్లో చేసే టెస్ట్ క్యాన్సర్ తొలి దశలో గుర్తు చేయడానికి చేసే టెస్ట్ని స్క్రీనింగ్ టెస్ట్ అంటారు. మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్ అందరికి చేస్తారా లేకపోతే కొందరికి చేస్తారా? అందరికీ చేయాల్సిన అవసరం లేదు. హై రిస్క్ పాపులేషన్ అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత లేకపోతే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నోళ్ళలో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేస్తాము. లైక్ రొమ్ము క్యాన్సర్ 40 ఇయర్స్ తర్వాత ప్రతి women every yearly as per the guidelines ప్రతి ఇయర్ చేయించుకోవాల్సిన ఒక test. What is mammogram? Mammogram అంటే ఎక్స్రే ఆఫ్ బ్రెస్ట్ అన్నమాట. దీంతో మనము లంప్ చేతికి తగలక ముందే మనము అబ్నార్మల్ టిష్యూని ఐడెంటిఫై చేస్తాము. జస్ట్ ఒక simple x ray of breast చేసి దాన్ని మ్యామోగ్రామ్ అంటారు. ఇది ప్రతి ఆడవాళ్ళు ఆఫ్టర్ 40 ఇయర్స్ చేయించుకోవాలి ప్రతి year, at least up to 65 years or life expectancy more than 10 years ఉన్న వాళ్ళు, ఎల్డర్లీ పీపుల్ వాళ్ళు కూడా చేయించుకోవాలి. సో మనము మన హాస్పిటల్లో ఈ మ్యామోగ్రామ్ అనే ఒక టెస్ట్, ఇంకా ఇంకో test Pap smear test. Pap smear test అంటే సర్వైకల్ క్యాన్సర్, అంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్. దానికి ఒక సింపుల్ టెస్ట్ ప్యాప్స్మేర్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో ఏంటంటే మనం ఒక చిన్న స్వాబ్ సర్విక్స్ దగ్గర నుండి తీసుకొని అక్కడున్న కొన్ని కణాలని మనం టెస్ట్కి పంపిస్తాము. దాంట్లో కొన్ని అబ్నార్మల్ సెల్స్ కనిపిస్తే మనకు క్యాన్సర్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఇంకోటి ఒక ఇంపార్టెంట్ దీంట్లో ఇన్ఫర్మేషన్ ఏంటంటే, క్యాన్సర్ ఇప్పుడు లేకున్నా కూడా సర్వైకల్ క్యాన్సర్ నెక్స్ట్ 10 ఇయర్స్లో ఆ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్న వాళ్ళ పేషెంట్స్ని కూడా మనం గుర్తుపెట్టచ్చు. ఈ ప్యాప్స్మెర్ సింపుల్ టెస్ట్, ఒక 5 మినిట్స్ ప్రొసీజర్. సో మనము చవాన్ హాస్పిటల్లో ఈ మ్యామోగ్రామ్ ఇంకా ప్యాప్స్మెర్ టెస్ట్ రెండు కలిపి as a part of this World Cancer Day ఈ వన్ వీక్ వరకు 500 రూపీస్లో చేద్దామని మేము నిర్ణయం చేశాము. అండ్ మామూలుగా ఇది మ్యామోగ్రామ్ 3000 to 4000 ఉంటుంది. ప్యాప్స్మెర్ టెస్ట్ 2000 to 3000 ఉంటుంది మామూలుగా. మనము ఈ టెస్ట్ జనరల్గా 90% పీపుల్ ఎప్పుడు చేయించుకుంటారంటే ఏమైనా సిమ్టమ్స్ వచ్చినప్పుడు చేయించుకుంటారు. మనం సిమ్టమ్స్ వచ్చినప్పుడు చేయించుకునే బదులు ఏం లేనప్పుడే చేయించుకొని ఏమైనా ఉంటే అర్లీ స్టేజ్లో మనం ట్రీట్మెంట్ చేసుకుంటే మంచిది.